హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తున్న ఈ వెంచర్లో మన పిల్లల కోసం కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఫస్ట్ మనం లేఅవుట్ డీటెయిల్స్లోకి వెళ్దామండి. ఈ లేఅవుట్ మనకు ఫస్ట్ లొకేషన్ చూసుకుంటేనండి, నెల్లూరు నుంచి బుచ్చికి వెళ్ళేటప్పుడు పోతిరెడ్డిపాలెం దాటంగానే మన బాంబే హైవేని ఆనుకొని ఈ లేఅవుట్ని వేయటం అయితే జరిగిందండి. ఇది నుడా అప్రూవ్ లేఅవుట్ అండి. ఈ లేఅవుట్ మొత్తం మనకు 7 ఎకరాలండి. ఈ లేఅవుట్లో మనకు బ్యాంకు లోన్ కూడా వస్తుందండి, ప్లాట్కి బ్యాంకు లోను. అదేవిధంగా ఈ లేఅవుట్లో మనం డెవలప్మెంట్ చూసుకుందామండి. నుడా నామ్స్ ప్రకారం సీసీ రోడ్సు, ఎలక్ట్రిసిటీ, డ్రైన్ కాలువలు, avenue plantation, entrance grand arch, park, ప్రతి ఒక్క ఎమ్యూనిటీసు నుడా నామ్స్ ప్రకారం ఇవ్వటం అయితే జరిగిందండి. ఈ లేఅవుట్ మనకు ఇన్వెస్ట్మెంట్కి చాలా చక్కటి లేఅవుట్ అండి. మన పిల్లల కోసం కానీ దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన పిల్లలకి మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఈ లేఅవుట్ మనకు హైవేని ఆనుకుని ఉంటుందండి. దీంట్లో ట్రాన్స్పోర్ట్ కూడా మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. 24 గంటలు ఆర్టీసీ బస్సులు మనకు బుచ్చికి వెళ్ళే బస్సులు 24 గంటలు మనకు ట్రాన్స్పోర్ట్ ఉంటాయండి. అదేవిధంగా మనకు నియర్ బైగానే గీతాంజలి కాలేజ్ కూడా మనకు అవైలబుల్లో ఉందండి. టౌన్ మన నెల్లూరు టౌన్కు కూడా జస్ట్ 5 kmనండి, జస్ట్ 5 km. కాబట్టి దీంట్లో మనకు కమర్షియల్ ప్లాట్స్ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయండి. కమర్షియల్ ప్లాట్స్ 25 అంకణాలు ఉన్నాయండి, 30 అంకణాలు, ప్రతి ఒక్క ప్లాట్ సైజు కొలతలు మనకు అవైలబుల్లో ఉన్నాయండి. కాబట్టి చూడండి, హైవేను ఆనుకొని ఉందండి వెంచరు. ఎవరైనా ఇంట్రెస్ట్ కలిగిన వారు ఈ కింది నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. Thank you.